Hi hello friends, welcome to our channel M study YouTube channel. మరి ఈరోజు అయితే A P endowment officer grade త్రీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరి కోసం పేపర్ టూలో భాగంగా రామాయణంలోని బాలకాండలో గల ముఖ్యమైన ప్రశ్నలు అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులు కూడా ఉపయోగకరంగా ఉంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరి ఆలస్యం చేయకుండా మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. రామాయణ రచయిత ఎవరు? వ్యాసుడు, వాల్మీకి, తులసీదాస్, పురాణదాస్. సో మీ ఆన్సర్ కామెంట్ చేయండి. Yes, right answer Valmiki. Yes, ఇక్కడ రెండో ప్రశ్న, బాలకాండలో మొదటగా రాముడి జీవిత కథ చెప్పమని ఎవరు అడిగారు? వాల్మీకి, నారదుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు. మీ మీ రైట్ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎస్, కరెక్ట్ ఆన్సర్ నారదుడు. ఇక మూడో ప్రశ్న, రాముడు ఏ రాజవంశానికి చెందినవాడు? చంద్రవంశం, సూర్యవంశం, యాదవంశం, నాగవంశం. మీ రైట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. త్వరగా కామెంట్ చేయండి అమ్మా. ఎస్, రైట్ ఆన్సర్ సూర్యవంశానికి చెందినవాడు. రాముడు సూర్యవంశానికి చెందినవాడు. దశరథ మహారాజుకు ఎంతమంది భార్యలు? రెండు, మూడు, నాలుగు, ఐదు. రైట్ ఆన్సర్ కామెంట్ చేయాలి. ఎస్, రైట్ ఆన్సర్ ముగ్గురు భార్యలు. ఇక తర్వాత ప్రశ్న, పుత్రకామేష్టి యాగం చేయమని దశరథునికి సలహా ఇచ్చిన వారు ఎవరు? నారదుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, వాల్మీకి. మీ రైట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో మీ రైట్ ఆన్సర్ని అయితే త్వరగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అమ్మా. ఎస్, కరెక్ట్ ఆన్సర్ వశిష్ఠుడు. అయితే ఈ ప్లేస్లో మనకి పుత్రకామేష్టి యాగం అనేటువంటిది ఋష్యశృంగ మహర్షి ఆశ్రమంలో ఋష్యశృంగ మహర్షిని కూడా తీసుకురావడం జరుగుతుంది. అది కూడాను ఆన్సర్ అవుతుంది. ఇంకా రాముని తల్లి ఎవరు? కౌసల్య, సుమిత్ర, కైకేయి, ద్రౌపది. మీ రైట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. రాముని యొక్క తల్లి. రైట్ ఆన్సర్ కామెంట్ చేయండి అమ్మా త్వరగా. ఎస్, కరెక్ట్ ఆన్సర్ కౌసల్య. రాముని తల్లి పేరు కౌసల్య. ఇక తర్వాత ప్రశ్న, పుత్రకామేష్టి యాగం ఎవరిచే చేయబడింది? వశిష్ఠుడు, ఋష్యశృంగ మహర్షి, విశ్వామిత్రుడు, కౌండిన్యుడు. సో మీ రైట్ ఆన్సర్ అయితే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో మనం ఇంతకుముందే ఒక ప్రశ్న చెప్పాం, పుత్రకామేష్టి యాగం అనేటువంటిది వశిష్ఠుని సలహా ప్రకారం చేయడం జరిగిందని. అయితే ఆ పుత్రకామేష్టి యాగం ఎవరి యొక్క ఆధ్వర్యంలో చేయబడిందంటే ఋష్యశృంగ మహర్షి ఆధ్వర్యంలో చేయబడింది. తర్వాత ప్రశ్న, రాముడు లక్ష్మణుడు విశ్వామిత్రుని వెంట వెళ్ళిన కారణం ఏమిటి? విశ్వామిత్రుని వెంట వెళ్ళడానికి గల కారణం విద్య నేర్చుకోవడానిక, యుద్ధం చేయడానిక, లేక యాగాన్ని రక్షించడానిక, లేదా సీతను కలుసుకోవడానిక? మీ రైట్ ఆన్సర్ అయితే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.
ఎస్, రైట్ ఆన్సర్ కామెంట్ చేయాలి. కరెక్ట్ ఆన్సర్ యాగాన్ని రక్షించడానికి. విశ్వామిత్రుడితో వెళ్ళడానికి కారణం యాగాన్ని రక్షించడానికి. ఇక రాముడు వధ చేసిన మొదటి రాక్షసి ఎవరు? తాటక, శూర్పణఖ, త్రిజట, సింహిక. మీ రైట్ ఆన్సర్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎస్, రాముని వధ చేసినటువంటి మొదటి రాక్షసి ఎవరంటే తాటకను వధించడం జరిగింది. ఇక రెండు చివరి ప్రశ్న, సీతా స్వయంవరంలో రాముడు ఏ విల్లును విరిచాడు? ఇంద్రధనస్సు, శివధనస్సు, విష్ణుధనస్సు, అగ్నిధనస్సు. సో రైట్ ఆన్సర్ని అయితే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సీతా స్వయంవరంలో రాముడు విరిచినటువంటి విల్లు ఏదంటే శివధనస్సు. ఈ శివధనస్సును విరిచాక స్వయంవరంలో రాముడు సీతాదేవిని వివాహం ఆడడం జరుగుతుంది. ఇది ఈ రోజుకైతే ముఖ్యమైన ప్రశ్నలు. మరిన్ని ఈ యొక్క ముఖ్యమైన ప్రశ్నల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you one and all.